సీనియర్ నటుడు మోహన్ బాబుపై పోలీసులు కేసు నమోదు చేశారు. మీడియాపై దాడి చేసినందుకు గాను 118 BNS section కింద అయితే మోహన్ బాబుపై కేసు నమోదు చేశారు. మనం చూసుకున్నట్లయితే మంగళవారం ఆ సాయంత్రం అయితే మీడియాపై మోహన్ బాబు అయితే దాడి చేశారు. ఈ ఘటనలో అయితే మీడియాకు చెందిన పలువురు మీడియా ప్రతినిధులు అయితే గాయపడ్డారు. కొందరికైతే తీవ్ర గాయాలయ్యాయి. ప్రస్తుతం వారు ఆసుపత్రిలో అయితే ఉన్నారు. మనం చూసుకున్నట్లయితే నిన్న రాత్రి సమయంలో మంచు మనోజ్ గేట్ తోసుకెళ్లి లోపలికి వెళ్ళే ప్రయత్నం చేశారు. మంచు మనోజ్తో పాటు ఇటు మీడియా ప్రతినిధులు కూడా వెళ్ళారు. ఈ క్రమంలోనే మోహన్ బాబు బయటకు వచ్చారు. కోపంతో అయితే లోగోలు తీసుకొని, మీడియా లోగోలు తీసుకొని దాంతో కొట్టే ప్రయత్నం అయితే చేశారు. ఈ నేపథ్యంలోనే అక్కడ ఉన్న మీడియా ప్రతినిధులకు ఇద్దరు ముగ్గురికి అయితే గాయాలయ్యాయి. అందులో ఒకరికి అయితే తీవ్ర గాయమైనట్లయితే మనకు సమాచారం ఉంటుంది. వెంటనే జర్నలిస్టులు అయితే అక్కడ ధర్నాకు దిగారు. మోహన్ బాబు ఇంటి ముందు వెంటనే క్షమాపణ చెప్పాలని చెప్పేసి అయితే ఆ ధర్నాకు దిగారు. ఆ తర్వాత వెంటనే పోలీసులకు కూడా కంప్లైంట్ చేశారు, తమపై దాడి చేశారని. ఈ నేపథ్యంలో పోలీసులు 118 BNS section కింద అయితే కేసు నమోదు చేశారు. మోహన్ బాబు నోటీస్ కూడా పంపించారు విచారణకు రావాలి. కానీ మోహన్ బాబు నిన్న రాత్రి గచ్చిబౌలిలోని కాంటినెంటల్ ఆసుపత్రిలో జాయిన్ అయ్యారు. సో ఆయన బీపీ పెరగడంతో జాయిన్ అయినట్లుగా చెప్తున్నారు. అయితే విచారణ నుంచి తప్పుకునేందుకు ఇట్లా అంటే నాటకం ఆడుతున్నారని చెప్పేసి కూడా పలువురు అయితే స్పందిస్తున్నారు. ఎందుకంటే మీడియా బాధ్యతాయుతమైన అంటే ఒక సీనియర్ నటుడుగా ఉండి అతని మీడియా గురించి తెలిసినప్పటికీ కూడా మోహన్ బాబు మీడియా ప్రతినిధులపై దురుసుగా ప్రవర్తించడాన్ని అయితే చాలా మంది ఖండిస్తున్నారు. వాళ్ళ కుటుంబం విషయం అయితే లోపల కూర్చొని మాట్లాడుకోవాలి, కానీ రోడ్డు మీదకి వచ్చినప్పుడు మీడియా ప్రపంచానికి చూపిస్తుంది. అలాంటి మీడియాపై దాడి ఎలా చేస్తామని చెప్పేసి అయితే చాలా మంది ప్రశ్నిస్తున్నారు. మరోపక్క మోహన్ బాబు మొదటి నుంచి కూడా మీడియాపై దుష్ప్రవర్తన చేసిన ఘటనలు గతంలో కూడా చాలా ఉన్నాయి. వికారాబాద్ జిల్లాలో అయితే ఏదో ల్యాండ్ గురించి వెళ్ళినప్పుడు, రిజిస్ట్రేషన్ గురించి వెళ్ళినప్పుడు కూడా విలేకరులపై అనుచిత వ్యాఖ్యలు కూడా చేశారు. ఈ నేపథ్యంలో మోహన్ బాబు కుటుంబం మీడియా పట్ల అనుచితంగా ఎప్పటి నుంచో ఉందని చెప్పేసి కూడా అంటున్నారు. మనం గతంలో మంచు మనోజ్ కూడా ఏదో క్వశ్చన్ అడిగినప్పుడు సెగ్గడ్డలే అని చెప్పేసి వ్యంగ్యంగా కూడా మీడియాపై మాట్లాడారు. ఈ నేపథ్యంలో మంచు ఫ్యామిలీ మొత్తం కూడా మీడియా అంటే గౌరవం లేదా ఫ్యామిలీకి. సో ఈ నేపథ్యంలోనే మోహన్ బాబు అంటే మీడియా ప్రతినిధి చూడకుండా దాడి చేయడం ఇది ఘోరం అని చెప్పేసి అయితే అంటున్నారు. ఈ నేపథ్యంలోనే పోలీసులు కేసు నమోదు చేశారు.